దేవుడే మన సహాయకుడు అనే దేవుని లేఖనాల్లో మనం అందుకు మనం ఏం చేయాలంటే, మా సహాయమునకు త్వరగా లెమ్మయ్యా, నీ కృపను బట్టి మమ్మల్ని విమోచింపమని ప్రార్థించే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకములో మనకు సహాయం చేసేది ఆయన తప్ప మరి ఎవరు లేరని మనం గ్రహించాలి. గ్రహిద్దాం. ఒకసారి చూద్దాం, ఒక మాటను ధ్యానిద్దాం. అరవై ఏడు అరవై ఏడు ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూద్దాం. ద్వితీయోపదేశ ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది!
నీవు ఎంత భాగ్యము ఎంత
యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు?
నిన్ను పోలిన వాడెవడు?
ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము.
నీకు సహాయకారమైన కేడెమును,
నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషం వేయుదురు, నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు.
నీ శత్రువులు నీకు లోబడినట్లు వారు స్థలమును త్రొక్కుదువు.
దేవునికి మహిమ కలుగును గాక. ఏంటంటే సహాయము ఆయనే, కేడెము ఆయనంట. ఆ శత్రువులను మనం త్రొక్కుతామని దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు ఇశ్రాయేలు అంటున్నాడు. నీ భాగ్యం ఎంత గొప్పది అంటే నిన్ను రక్షించుటకు సమర్థుడైన దేవుడు ఆయన. ఆ ఎంత గొప్ప నీకు సహాయం చేసి నీకు కేడముగా ఉండి శత్రువులను అణిచివేస్తాడని దేవుని వాక్య భాగం. రెండవ దిన వృత్తాంతము గ్రంథం ఇరవై ఐదు ఎనిమిది వచ్చిన వస్తుంది. రెండవ దిన వృత్తాంతముల గ్రంథం రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ఇరవై ఐదు ఎనిమిది. రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఐదు ఎనిమిది.
ఇరవై ఐదు.
ఇలాగు పోవాలని నీకున్న ఎడల ఆపము. యుద్ధము బలముగా చేసిన దేవుడు నీ శత్రువుల ఎదుట నిన్ను కూల్చును.
పోని బలముగా చేసిన శత్రువుల ఎదుట నుండి నేను
నిలువబెట్టుటయు పడగొట్టుటయు దేవుని వశమే కదా అని ప్రకటింప. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో మనం నిలబడాలన్నా పడగొట్టాలన్నా అది దేవుని వశమే.
ఆమేన్.
దేవుడు లేకుండా మనం వెళితే ఆయన పడగొడతాడని దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగు. ఇరవై ఏడు కీర్తన తొమ్మిదో వచనం. ఇరవై ఏడో కీర్తన తొమ్మిదో వచనం చూద్దాం. ఇరవై ఏడో కీర్తన తొమ్మిదో వచనం. నిలబెట్టుట పడగొట్టుట ఆయన వశమని దేవుని వాక్యం. ఇరవై ఏడు తొమ్మిది. నీ ముఖమును నాకు దాచుకుము, కోపము చేత నీ సేవకును తోలివేయకుము. నా సహాయుడు నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకుము, నన్ను విడవకుము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. దేవునికి మహిమ కలుగును. ఈ లోకంలో అందరూ విడిచినా ఆయన మాత్రం చేరదీస్తాడు.
నీ ముఖం దాచిపెట్టుకో కీర్తన, నా సహాయకుడు నీవే, నా రక్షణకర్తవగు దేవా, నన్ను దిగనాడకు, నన్ను విడనాడకు అని కీర్తనగాడు గానం చేస్తున్నట్లు ఈ లోకంలో మనం తల్లిదండ్రులు ఏంటంటే విడిచిన యెహోవా నిన్ను చేరదీస్తాడని కాబట్టి మనకు సహాయం చేసేటువంటి వాడు మన ప్రభు అయిన యేసు. ఎన్ని నిందలు వచ్చినా కదా, బాధలు వచ్చినా కదా, మనం అనేకులకు నిందాస్పదంగా ఉన్న, అపహాస్యాస్పదంగా ఉన్న, ఎగతాళికి కారణంగా ఉన్న, తల ఊచే రీతిగా ఉన్న మనము దేవుణ్ణి నమ్ముకున్నందుకు, ఆయన యందు నమ్మిక ఉంచినందుకు, ఆయన వైపే చేతులు చాపుతున్నందుకు, ఇంకా మనం ఆ గాఢాంధకారంలో చీకటి వచ్చి ఇట్లాంటి అన్ని పరిస్థితులు వచ్చినా కదా అంటాడు, ఆయన మాత్రమే మనం రక్షించేవాడు, ఆయన మాత్రమే మనం విడిపించేవాడు, ఆయన మన సహాయకుడు, ఆయన తప్ప ఎవరు రక్షించేవారు లేరని అర్థం. పడగొట్టడమైనా నిలబెట్ట ఆయన వశమని దేవుని వాక్యం. తల్లిదండ్రులు విడిచిన కదా ఆయన మనల్ని ఆయన చేరదీస్తాడు, సహాయం చేస్తాడని దేవుని వాక్య భాగం సెలవు.
యెహోవా
సహాయకుడు ఆయనే. దేవునికి మహిమ కలుగును.
మార్గమును బోధించు.
ఇరవై ఎనిమిదవ అధ్యాయం కీర్తన ఏడు వచనం కూడా ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథం ఇరవై ఏడు ఎనిమిది,
ఇరవై ఏడు ఎనిమిది.
ఇరవై ఎనిమిది ఏడు.
యెహోవా నాకు ఆశ్రయమును కేడెమును, నా హృదయము ఆయన యందు
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచును గనుక నాకు సహాయము కలిగెను.
యందు నమ్మిక ఉంచెను.
కావున నా హృదయము ప్రహర్షించుతున్న కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను.
వర్షిస్తాను హర్షిస్తాను.
దేవునికి మహిమ కలుగును గాక. మనకు సహాయము ఆయన ఏమంటున్నాడు? నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచును గనుక నాకు సహాయము కలిగెను. ఎప్పుడైతే మనం నమ్ముతామో తప్పకుండా ఆయన సహాయం చేస్తాడని దేవుని వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. నలభై ఒక కీర్తన పదిహేడు వచనం కూడా చూద్దాం. నలభై పదిహేడు. నేను శ్రమల పాలై దీనుడినైతిని, నేను శ్రమల పాలై దీనుడినైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవ ఆలస్యము చేయకు.
ఆలస్యం చేయకు.
దేవుని స్తోత్రం. అవును, ఈ లోకంలో ఏ విషయంలోనైనా కదా అంటున్నాడు, శ్రమలు వచ్చినప్పుడు దీనుల పాలైన దీనుడనైతిని, ప్రభును తలంచుకొనుచున్నాను, నా సహాయం నీవే, నా రక్షణకర్తవు దేవా, దేవా ఆలస్యము చేయకమని కీర్తనగాడు గానం చేసినట్లుగా దేవుని లేఖనాలు ఇలా సెలవిస్తున్న ప్రియులు, ఏ విషయంలోనైనా మనకు సహాయం చేయగలిగిన సమర్థుడు ఆయన దేవుని వాక్య భాగం. సహాయకుడు ఆయన.
కాబట్టి కీర్తనాకారుడు మన ఇందాక గానం చేసినాడు. అయ్యో కోరా కుమారులు ఏమంటున్నాడు? నాకు సహాయమునకు లెమ్ము, నీ కృపను బట్టి మమ్మను విమోచింపుము. అవును, తన పిల్లలను ఆయన విమోచించిన వాడు కదా. విమోచించిన వాడా కాదా? విడిపించిన వాడా కాదా? కదా. ఆయన తప్ప ఎవరు విడిపించేవారు లేరు. ముప్పై ఒకటో కీర్తన ఐదు వచనం చూద్దాం. ఆయన తప్ప శ్రమల నుంచి, శత్రువుల నుంచి, చీకటి నుంచి, ఆపదల నుంచి విడిపించగలిగిన, విమోచించగలిగిన సమర్థుడు ఎవరు లేరు దేవుని వాక్య భాగం మనం చూస్తున్నాం ప్రియులారా. దేవునికి మహిమ కలుగునుగా.
నా ఆత్మ నా ఆత్మ నీ చేతికి అప్పగించుతున్నాను.
స్తోత్రం చదువు.
యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను. వ్యర్థమైన దేవతలను అనుసరించువారు వారు నాకు అసహ్యం.
దేవునికి మహిమ కలుగును గాక. మరోసారి చూద్దాం, ముప్పై ఒకటి ఐదో వచనం మళ్ళా చదువు.
నా ఆత్మ నీ చేతికి అప్పగించుతున్నాను. యెహోవా సత్యదేవ,
నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే, విమోచించువాడవు నీవే కదా.
యెహోవా సత్యదేవ, నీ విమో నన్ను విమోచించువాడవు నీవే.
దేవుడు అంటున్నాడు, సిగ్గుపడనీయకుము. దేవునికి మహిమ కలుగును గాక. నేను శరణు జొచ్చి ఉన్నాను. దేవుని శత్రువులు రహస్యముగా ఒడిన వడ్డలో నన్ను తప్పించు, ఒడ్డిన వలలో నుండి తప్పించుము. ఆ చిక్కించు నా ఆశ్రయదుర్గమైన నన్ను చిక్కించుకున్నట్టుగా శత్రువులు ఒడ్డిన వలలో నుంచి నన్ను తప్పించు. శత్రువుల చేతిలో నన్ను చెరపట్టు వారి చేతిలో నా పాదంలో నిలబెట్టే విశ్వాస పాదం నిలబెట్టావు. ఇరుకున పడి ఉన్న నన్ను కరుణింపమని కీర్తన గానం చేస్తున్నట్లుగా ఏంటంట, సత్యదేవ నన్ను విమోచించువాడవు నీవే.
నీ నీవే.
వీటి నుంచి విమోచిస్తాడు? శత్రువుల నుంచి, మరణం నుంచి, నిందల నుంచి, కరువు నుంచి, ఖడ్గం నుంచి కదా, వీటన్నిటి నుంచి విమోచించేవాడు కదా.
ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణించు.
మరణం నుంచి విమోచిస్తాడు, పాతాళం నుంచి విమోచిస్తాడు, నరకం నుంచి విమోచిస్తాడు, పాపము నుంచి విమోచిస్తాడు.
విచారకుల యెహోవా క్షీణించు. నా ప్రాణము దేహము
మన విమోచకుడు మన ప్రభు అయిన యేసు. కాబట్టి ఆయన సహాయాన్ని కోరుకున్నప్పుడు తప్పకుండా మనకు విమోచన, మనకు సహాయం దొరుకుద్దని ఆ కదా, మనకు సంతోషం దొరుకుద్దని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగా. స్తోత్రం. ఇరవై ఐదో కీర్తన ఇరవై వచనం.
నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా ప్రాణము కాపాడుము, నన్ను రక్షింపుము.
నేను శరణుజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నా ప్రాణమును కాపాడము, నన్ను రక్షించుము.
నీకు నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము.
చూసారా ఏమంటున్నాడు?
నీ కొరకు నేను
అయ్యా నేను నీ శరణు అంటే నేను వేడుకుంటున్నానయ్యా, నీ పాదాలు పట్టుకున్నాను, దయతో శత్రువుల నుంచి నన్ను విడిపించమని ప్రార్థన చేయాలి. నన్ను సిగ్గుపడనియొద్దని, నన్ను కాపాడు, నా ప్రాణమును కాపాడమని, నన్ను రక్షింపమని, నేను నీ కొరకు కనిపెట్టుకున్నాను, నిర్దోషుడు నన్ను సంరక్షించును గాక. దేవా, వారి బాధలన్నింటిలో ఇజ్రాయేలును విమోచించు. కాబట్టి నన్ను ఏం చేయాలంటే మనం ప్రార్థన చేసేవాళ్ళుగా ఉండాలి. ఎవరికి కృప చొప్పున మన ప్రభు అయిన మన తండ్రి అయిన దేవునికి ప్రార్థించే వాళ్ళుగా ఉండాలని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చేద్దాం. మరి ఒక నలభై మూడో కీర్తన ఒకటి వచ్చును. నలభై మూడు ఒకటి. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జను జనముతో నా పక్షమున వ్యాజ్యముడు, కపటము కలిగి దౌర్జన్యం చేయ వారి చేతిలో నుంచి నేను నీవు నన్ను విడిపించదు.
న్యాయము తీర్చుము, జనముతో నా పక్షం వ్యాజ్యమాడు విడిపించు. నీవు నాకు దుర్గమైన
నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితే మీ శత్రువు నేను శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుని సంచరింపనేలా నీ వెలుగును నీ సత్యము బయలుదేర్చేము.
శత్రువు బాధ చేత దుఃఖకాంతుడై
అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమును నీ నివాసం నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠం వద్ద నాకు ఆనంద సంతోషం కలుగు దేవుని యొద్ద దేవుని యొద్దకు నేను దేవా నా దేవా సితార వాయించు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నా ప్రాణమా నీవెలా కృంగి ఉన్నావు, నాలో నీవెలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షించుము. ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకా నేను ఆయనను స్తుతించెదను. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రార్థించేవారుగా, విజ్ఞాపన చేసేవారుగా, దేవునికి మొరపెట్టేవారుగా ఉండాలని దేవుడు కోరు. యాభై తొమ్మిది కీర్తన రెండో వచనం కూడా ఒకసారి చూద్దాం. యాభై తొమ్మిది రెండు, యాభై తొమ్మిదవ కీర్తన రెండో వచనం. పాపము చేయవారి చేతిలో నుండి నన్ను తప్పింపుము, రక్తపరాధుల చేతిలో నుండి నన్ను రక్షింపుము.
నన్ను తప్పించుము, రక్తపాదుల చేతిలో నుండి నన్ను రక్షింపుము.
కాబట్టి ప్రియులరా, పాపము చేయవారి చేతిలో నుంచి నన్ను రక్షింపుము, రక్తాపరాధుల చేతిలో నుంచి నన్ను కదా ఏమంటున్నాడు, రక్షించమని.
నా ప్రాణము త్వరగా నన్ను రక్షి
నా ప్రాణం తీయవలెనని వారు పొంచి ఉన్నారు యెహోవా, నా దోషమును బట్టి కాదు, నా పాపను బట్టి కాదు, ఊరకే బలవంతులు నాపై పోగుపడి ఉన్నారు.
దోషమును బట్టి కాదు, నా పాపం బట్టి కాదు, ఊరకే బలవంతులు.
కాబట్టి సహాయం చేయమని మనం దేవునికి ప్రార్థించే వాళ్ళుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మహిమ. కాబట్టి మనం కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు విసుకగా ప్రార్థించమని, ఎడతెగక ప్రార్థించమని, శోధనలు ప్రవేశించకుండా మెలకువగా ప్రార్థించమని ఆ ప్రభువారు చెప్పినట్లు మనం ఆ దేవ అన్న కీర్తనకారుడు నా సహాయమునకు త్వరగా లెమ్ము, నీ కృప చొప్పున నన్ను విమోచింపమని ప్రార్థించినట్లుగా మనం కూడా, అయ్యా మా నీతి కాదు, మా మంచితనం కాదు, కేవలం నీ కృప ద్వారా మమ్మల్ని విమోచించయ్యా, మమ్మల్ని విడిపించయ్యా, మాకు సహాయం చేయ, ఈ బాధలు నిందలను విడిపించాయని మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా మనను రక్షించువాడు ఆయనే. రెండవది, ఆయన నమ్ముకుని ఉండాలి.